ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఆషాఢం వచ్చిందంటే చాలు ఉత్తరాంధ్ర ఇలవేల్పు అయిన simhachalam, అదే సింహాద్రి అప్పన్న దేవాలయంకి పౌర్ణమి రోజు ఆల్రెడీ గిరి ప్రదర్శన అనే కార్యక్రమం ఉంటుంది. దేవుడి కార్యక్రమం ఒక్క విశాఖపట్నమే కాదు, ఆంధ్ర, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తండోపతండోపాలుగా గిరి ప్రదర్శనకు వస్తారు. ప్రధానంగా మొదటగా ఏదైతే simhachalam దేవస్థానం కిందన కొబ్బరికాయ అనేది ఫస్ట్ కొడతారో అక్కడ నుంచి కాలినడకన అంటే కొండ చుట్టూ కూడా మొత్తం 32 కిలోమీటర్లు పరిధి ఉంటుంది. 32 కిలోమీటర్ల పరిధి కూడా వాళ్ళ ప్రయాణం కాలినడకనే సాగిస్తారు. అనంతరం సముద్ర స్నానానికి చేసి మళ్ళీ అనంతరం గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అయితే ఇది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతానికి చాలా మంది ఉన్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీరు?
తుని నుంచి అండి.
ఓకే, మీరు ఎప్పుడు వస్తుంటారు అలాగే మీరు?
ఇది రెండో సంవత్సరం అండి.
ఓకే, అంటే మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఫస్ట్?
మెట్లు మంగవరం నుంచి.
పాయకరావుపేట మండలం మంగవరం గ్రామం నుంచి సార్. పాయకరావుపేట మండలం మంగవరం గ్రామం నుంచి బయలుదేరామండి.
వచ్చి ఏ దేవాలయంకి వచ్చారు మీరు?
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహమూర్తి దేవాలయానికి సార్. నడకదారి గిరి ప్రదక్షిణకు వచ్చాం సార్.
వచ్చి తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు మరి?
మళ్ళా చుట్టూ giri pradakshina అయిన తర్వాత మళ్ళా వరాహ లక్ష్మీ నరసింహస్వామి మెట్ల వరకు నడుచుకుంటూ వెళ్తాం సార్.
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాలుగా వెళ్తున్నారు అలాగే మీరు?
ఇది రెండో సంవత్సరం సార్ మాది.
ఓకే, ప్రతిసారి వస్తుంటారు మీరు.
ప్రతిసారి వస్తాం సార్.
ఓకే, చూస్తే కానీ భక్తులందరూ కూడా వీళ్ళ దర్శనం అనేది కొండ చుట్టూ అంటే 32 కిలోమీటర్లు వస్తుంది. 32 కిలోమీటర్లతో భక్తి శ్రద్ధలతోటే వీళ్ళు కాలినడకన వెళ్తారు. ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. చిన్న పెద్ద తేడా అని కూడా ఉండదు. అందరూ కూడా దేవుణ్ణి దర్శించుకొని అనంతరం కాలినడకనే వీళ్ళందరూ వెళ్తుంటారు. అయితే వచ్చేవారికి పోయేవారికి కూడా దారిలోనే మంచినీటి సదుపాయాలు కూడా ఆల్రెడీ కొంతవరకు ఏర్పాటు చేశారు. అంటే చుట్టూ కిలోమీటర్లు పరిధి వస్తున్నారు కనుక వీళ్ళందరూ మంచినీళ్ళు తాగేందుకు ఉచిత మంచినీటి కూడా పెట్టారు. అదేవిధంగా అవన్నీ కూడా ఉంటాయి. అయితే దీంతో పాటుగానే మెడికల్ సిబ్బందిని కూడా ఎక్కడ పడితే అక్కడ అప్రమత్తం చేశారు. పోలీసు యంత్రాంగం ఇప్పటికే పోలీసులు కూడా అప్రమత్తం చేశారు. ఎందుకంటే ఏ క్షణ నడకదారులు వస్తున్నారు కనుక చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి కనుక వాళ్ళకి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే తరతరాలుగా వస్తున్న ఆచారానికి అయితే నేటికి కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. simhachalam దేవస్థానం నుంచి ప్రస్తుతానికి ఇది బీచ్ రోడ్డుకి ఇంచుమించుగా 30 కిలోమీటర్లు ఉంది. ఇంక ఇది 30 కిలోమీటర్లు కూడా వీళ్ళు కాలినడకనే వస్తున్నారు. కాలినడకనే వచ్చి సముద్ర స్నానం చేసి మళ్ళీ అనంతరం ఇక్కడ నుంచి simhachalam దేవస్థానానికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఒక్క ఆంధ్రప్రదేశే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు మాత్రం చాలా వరకు వచ్చి దేవుడిని అయితే దర్శించుకునేందుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అయితే దీనివల్ల ఏంటంటే ఆషాఢం వచ్చిన మొదటి పౌర్ణమి రోజే ఇది చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇది ఇప్పటికే అధికారులు అయితే మాత్రం దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి కూడా అంటే ఉదయం తెల్లవారు 7 గంటల నుంచి కూడా ఆ భక్తులు వెళ్తారు. అయితే దారి మధ్యలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. సింహాచలం పరిసర ప్రాంతాల నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.